హాయ్ అండి, welcome to my channel. మీ అందరి కోసం ఒక చిన్న story. ఇద్దరు కాలేజీ అమ్మాయిలు స్వాతి మరియు లలిత ఇద్దరు సిటీ కాలేజీలో చదువుకుంటున్నారు. సెలవులు రావడంతో లలిత వాళ్ళ అమ్మ ఊరు అయిన పల్లెటూరికి వచ్చారు. బస్సు దిగి నడుస్తుంటే చుట్టూ పచ్చని పంట పొలాలు, గాలిలోని తడివాసన, దూరంగా ఎద్దుల బండ్లు. స్వాతి కళ్ళు ఆశ్చర్యంతో మెరిసిపోయాయి. స్వాతి లలితను ఇలా అడిగింది, లలిత, ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉందిరా, సిటీలో ఇలాంటిది కలలో కూడా ఉండదు అని. లలిత నవ్వుతూ, అందుకే నాకు ఈ ఊరంటే ఇష్టం. చదువులో టెన్షను అంతా ఇక్కడ మర్చిపోతా. ఇద్దరు కాలువ పక్కన నడుస్తూ మాట్లాడుకుంటున్నారు. గాలి పంటలపై అలలు లేపుతూ ఉంది. పక్షుల కిలకిల శబ్దం వినిపిస్తుంది. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు స్వాతి, మన ఫ్యూచర్ గురించి ఎప్పుడైనా భయం వేసిందా నీకు అని లలితను అడిగింది. లలిత, ఆ వేస్తుంది, కానీ ఇలాంటివి చూస్తే జీవితం ఇంత సింపుల్గా కూడా ఉండొచ్చు అనిపిస్తుంది. వాళ్ళు ఒక పెద్ద వేప చెట్టు కింద కూర్చున్నారు. రైతులు పొలాల్లో పనిచేస్తూ కనిపించారు. సూర్యుడు మెల్లగా వాలిపోతున్నాడు. స్వాతి, మన చదువుతో ఇలాంటి పల్లెలకి ఏదైనా చెయ్యగలిగితే బాగుంటుంది కదా అని లై లలితని అడిగింది. అప్పుడు లలిత అన్నది, నా ఆలోచన కూడా అదే అని లలిత స్వాతితో చెప్పింది. ఊరికి తిరిగి ఏదో చెయ్యాలి. సాయంత్రం గాలి చల్లగా మారింది. ఇద్దరు నడుచుకుంటూ ఊరి వైపు వెళుతూ కలలు, ఆశలు పంచుకుంటూ, ఇద్దరు ఒకరి గురించి ఒకరు మాట్లాడుకుంటూ పల్లెటూరి ప్రశాంతతను మనసులో నింపుకున్నారు.
ఆ రోజు వాళ్ళకి ఒకటి మాత్రం స్పష్టంగా తెలిసింది. అదేమిటంటే, జీవితం ఎంత ఎత్తుకెళ్ళినా వేర్లు మాత్రం పల్లెలోనే ఉంటాయి అని. పల్లెటూరులో ఉండే ప్రశాంతత సిటీలలో ఉండదు. Thank you thank you for watching. మా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.